గడిచిన ఆర్థిక సంవత్సరంలో సింగరేణి సంస్థ 69 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తిని సాధించడం అభినందనీయమని ఐఎన్టీయూసీ సీనియర్ ఉపాధ్యక్షులు ధర్మపురి పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన సిటీ న్యూస్తో మాట్లాడుతూ గతంలో కంటే గడిచిన ఆర్థిక సంవత్సరంలో సింగరేణి ఘనమైన ఉత్పత్తిని సాధించినట్లు చెప్పారు. ఉత్పత్తి సాధనకు సమిష్టిగా కృషి చేసిన కార్మికులను, అధికారులను, సూపర్వైజర్లను, కాంట్రాక్టు కార్మికులను ధర్మపురి సందర్భంగా అభినందించారు. ఇదే స్ఫూర్తితో ముందుకు సాగుతూ సింగరేణి ప్రగతికి పాటుపడాలని పిలుపునిచ్చారు.
సింగరేణి కార్మిక సోదరులకు, అధికారులకు, అదేవిధంగా సూపర్వైజర్లకు, మరి అన్ని వర్గాల కార్మిక సంఘాల ప్రతినిధులకు ఈ 2024-25 సంవత్సరం వార్షిక మనం ఏదైతే ఉత్పత్తి చేయాల్సి ఉందో, మరి మనం నిర్ణయించుకున్న 72 మిలియన్ టన్నుల బొగ్గును మన సిఎండ్ఎండి బలరాం గారు మరి ఒక నిర్దేశం పెట్టుకున్నారు. కానీ కొన్ని అనివార్య కారణాలైన బొగ్గు నిల్వలు కొన్ని 22 ఓపెన్ కాస్ట్లు, 20 అండర్ గ్రౌండ్ మైన్లు ఉంటే 8 ఓపెన్ కాస్ట్లే బొగ్గు నిల్వలు ఉన్నందున మరి కార్మిక సోదరులు ఎంత ఎండ ఉన్నా వాన కూర్చి, చలికి ఊర్చి మరి సింగరేణి తల్లిని దక్కించుకోవాలని ఒక ప్లానింగ్ పద్ధతిగా క్రమశిక్షణతో స్ట్రైకులు లేకుండా మరి కార్మిక వర్గం అంతా ఈ సింగరేణిని మరి బాగా ఉత్పత్తి సాధించాలని పట్టుదలతోని చేయడం మూలాన 72 మిలియన్ టన్నుల బొగ్గు నిర్దేశించిన 69 మిలియన్ టన్నులు సాధించడం విశేషమని నేను భావిస్తూ ఉన్నాం ఐఎన్టీయూసీ పక్షాన. దీనికి కారణం ఏంటంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు, మా సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ గారు, మరి రాజ్ ఠాకూర్ మన ఎమ్మెల్యే శాసనసభ్యులు గారు గౌరవనీయులు, వీరందరూ కలిసి ఎప్పటికప్పుడు మరి బొగ్గును అనుకున్న విధంగా సాధించాలి, పవర్ పెంచాలి, పవర్ వాడకం ఎక్కువైపోయింది కనుక మరి ఈ పవర్ కన్జంప్షన్ పెరగాలంటే బొగ్గు అవసరమనే ఉద్దేశంగా అన్ని ఏరియాలకు ఎక్కడికక్కడ ప్రజాప్రతినిధులు, ఇటు కార్మిక సంఘాలు, మరి ఎండి గారు బాగా కృషి చేసి ఎక్కడికక్కడ జిఎంలు కూడా బాగా కృషి చేయడం మూలాన ఇవాళ 69 మిలియన్ టన్నులు సాధించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ నాయకులు వడ్డపల్లి దాస్, సత్యనారాయణ, తాటి రాజయ్య, గడ్డం వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.